నమస్తే, welcome to B R K. నేను చక్కర్ల ఝాన్సీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు retired chief manager of Indian Bank, motivational speaker Ram Mohan Namile గారు. మరి Ram Mohan Namile గారితో మనకున్న డౌట్స్ కొన్ని అన్ని అడిగి క్లియర్ చేసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే Jhansi.
Sir, Jubilee Hills by elections successful గా ఫినిష్ అయిపోయాయి.
రైట్.
అసలు దానికన్నా ముందు ఎంతగా అంటే అసలు ఒక వన్ టూ మంత్స్ బిఫోర్ నుంచే దానికి సంబంధించి ప్రచారాలు, డోర్ టు డోర్ క్యాంపెయిన్లు ఎంతో ఉత్కంఠంగా సాగిన ఎలక్షన్స్ కి సంబంధించి ఎండ్ ఆఫ్ the day ఆ తెర పడింది.
అవును.
కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు గెలిచారు. మరి అసలు ఈ ఎలక్షన్స్ లో ఉన్న ప్రాసెస్, దీని గురించి మీ తరపు నుంచి మీ నాలెడ్జ్ ప్రకారం దాని గురించి వివరించండి.
ఇప్పుడు ఈ ఈ బై ఎలక్షన్ డేటు డిక్లేర్ చేసినప్పటి నుంచి ముగించే వరకు ఎన్ని మ్యాన్ అవర్స్ వేస్ట్ అయ్యాయి, ఎన్ని మ్యాన్ డేస్ వేస్ట్ అయినాయి. This is one thing all the viewers మీరు కూడా ఈ పాయింట్ క్యాచ్ చేయాలి కరెక్ట్గా. ఎన్ని మ్యాన్ అవర్స్, ఎన్ని మ్యాన్ డేస్. మనకి ఎప్పుడైనా నాకు ఒక కంపెనీ లాకౌట్లో అది ఉంటే ఎన్ని మ్యాన్ డేస్ ప్రొడక్షన్ దెబ్బతినింది, ఎన్ని మ్యాన్ డేస్ లాస్ట్, ఎన్ని మ్యాన్ అవర్స్ లాస్ట్ అని అంటుంటాం కదా.
అవును సార్.
ఇప్పుడు ఈ బై ఎలక్షను అవసరమా అనేది ఒక ప్రశ్న. ఇప్పుడు చాలా మంది చాలా సీట్లు ఉన్నాయి, రెండు వందలు రెండు వందల తొంభై ఎన్నో whatever seats in assembly. ఇప్పుడు ఈ ఒక్కతను లేకపోతే కంప్లైంట్ పోయింది లేదు కదా, అసెంబ్లీ ఏం స్టాల్ కాదు కదా, it will go on number one కదా.
అంటే ఒక రకంగా ఆ స్థానంలో ఒక వ్యక్తి లేరు కాబట్టి దాన్ని ఫుల్ఫిల్ చేయాలి.
చెప్పండి చెప్ప గవర్నమెంట్లో ఎన్ని పోస్టులు ఖాళీగా లేవు ఫిలప్ చేయకుండా ఏండ్ల తరబడి?
కానీ ఇది కనిపిస్తోంది కదా సార్.
ఏం కనిపిస్తుంది? అవి కనపట్లేదా? స్కూల్లో టీచర్స్ పోస్టులు ఖాళీ ఉన్నాయి, కాలేజీలో లెక్చర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఆఫీసుల్లో ఈవెన్ సీనియర్ పొజిషన్స్ కూడా ఖాళీ ఉన్నాయి కదా, అవేం ఫిలప్ చేయట్లేదే క్షణాల మీద.
ఇది పాలిటిక్స్ కి సంబంధించి ముఖ్యంగా
పాలిటిక్స్ అయితే it is ultimately for the welfare of the state, for welfare of the పీపులా కాదా? Then వా what about politics అనేది దానికి పెద్ద అడిషనల్ కొమ్మలే ఉన్నాయి.
వాటి కోసం. ఓకే సార్, మరి దాని గురించి ఏమంటారు చెప్పండి అయితే.
పాలిటిక్స్ బై ఎలక్షన్ అనవసరం నా పాయింట్. ఇది మ్యాన్ అవర్స్, మ్యాన్ డేస్, డబ్బులు వేస్ట్.
ఓకే,
ఇంకోటి ఏం చేయొచ్చు అంటే అది ఖాళీగా ఉన్నా కూడా ఏం కంప్లైంట్ పోయేదేమి లేదు. లేదా లాస్ట్ ఎలక్షన్లో సమీప అభ్యర్థి ఉంటాడు కదా, ఏదో కొంత మార్జినల్గా కొన్ని తక్కువ వచ్చి ఓడిపోయిన వాళ్ళు, అతన్ని ఎలివేట్ చేయొచ్చు కదా.
మరి ఎందుకు చేయలేదంటారు?
అది మీరు గవర్నమెంట్ని అడగాల.
అసలు మీ దృష్టి మీ దృష్ట్యా ఏంటి సార్?
ఎందుకు చేయలేదంటే మా ఏంటి ఎవరికి వాళ్ళు ధీమా అంటే ఇప్పుడు నేను గెలిచాను అనుకోండి, ఆ నేనే అహంకారము దర్పము అంటే దీన్ని వాళ్ళు ఒక దీని కింద ఒక ప్రెస్టేజ్ కింద భావిస్తారు.
ఆహా,
నెంబర్ వన్, గెలిస్తే ఆధిపత్యము నిరూపణ.
ఓకే,
ఓడిపోయిన వాళ్ళకి కూడా కొన్ని లోపాలు ఎక్కడన్నా జరిగినాయా, దాని నుంచి వాళ్ళు టు వాటిని రెక్టిఫై చేసుకోవడానికి, మాడిఫై చేసుకోవడానికి అది ఒక పాజిటివ్ పాయింట్, స్మాల్ పార్టీ. కానీ it's not necessary, it's not necessary.
okay.
నేను ఎలా చూస్తానంటే అపోజిషన్లు కానీ గెలిచిన అభ్యర్థి కానీ నెక్స్ట్ విన్నర్ రన్నర్ అంటాను మనం స్పోర్ట్స్లో.
అవును అవును అవును.
సో రన్నర్ కూడా you cannot total away wash away runner కదా, అతను కూడా కొంత శ్రమపడ్డాడు, ఒక లెవెల్కి వచ్చాడు కదా.
ఓకే.
అలాగే ఈ పాలిటీషియన్లు ఓడిపోయినాను కూడా వాళ్ళకు కూడా అసెంబ్లీలో గెలిచిన ఆయన పక్కనే సీట్ వేయాలి నన్ను అడిగితే. అల్టిమేట్గా ఇద్దరు ఏ పొలిటికల్ పార్టీ కూడా వాళ్ళు డిక్లేర్ చేసేది మేనిఫెస్టోస్ కానీ it is only ప్రజాహితంలో ప్రజాసేవ కోసమే కదా. Then why should we distinguish between winning party and a losing party? Both parties together shake hands and do service to the people. అది పోయింది. ఆ స్పిరిట్ వదిలేసి నువ్వా నేనా నువ్వా నేనా, what is this nonsense? నేను ఇంకో చమత్కారమైన విషయం చెప్తామ్మా.
చెప్పండి సార్.
ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా మీరు కంటెస్ట్ చేయండి, నేను కూడా చేస్తా, ఇంకా ఇరవై ముప్పై మంది చేస్తారు. దాంట్లో నుంచి ఒక యాభై మంది అన్నా కనీసం, అంటే మనకి ఏదో ప్రాతిపదిక ఉండాలి కదా, అట్లీస్ట్ ఒక యాభై మంది should second you. మీ మీద అంటే మీ అంటే కంటెస్టెంట్ మీద పోలీస్ కేసులు ఉండకూడదు, అతనికి రీజనబుల్ కాండక్ట్ ఉండాలి, రీజనబుల్ నాలెడ్జ్ ఉండాలి, జీకే, సర్వీస్ యాటిట్యూడ్ ఉండాలి, ఎక్కువ ప్రజాసేవ చేయాలి. అటువంటి వాళ్ళు ఇరవై ముప్పై మంది కంటెస్ట్ చేశారనుకోండి, whether it is by election or general election, దాంట్లో లాటరీ తీసి ఎవరు వస్తే వాళ్ళని చేయండి. ఈ ఖర్చు అంతా తగ్గుతుంది కదా, man days man hours waste కదా. మీరు ఎమ్మెల్యే ఝాన్సీ గారు, మీరు ఎమ్మెల్యే కనుక మీరు చేశారనుకోండి, నామినేట్ చేశారు ఎమ్మెల్సీగా, లేకపోతే ఎమ్మెల్యేగానే లాటరీలో మీకు వచ్చారు, can't you discharge that function with your M B A qualification? Can you or not?
Yes.
మరి అటువంటప్పుడు ఇంత హంగామా ఎందుకు, కోట్ల కోట్ల ఖర్చు, ఇదంతా ఏంది ఇది, ఇదంతా తమాషా,
ఓకే సార్, పెద్ద వడ్డే సార్ ఇది.
అంతే కదా.
అంటే మేబీ ఒక పబ్లిక్ వైజ్ గా మీరు మీ తరపు నుంచి అది చేస్తున్నారు, బట్ ఇన్ ప్రాక్టికల్ గా నిజంగా అది అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
యా ఉన్నాయి. Where there is a will there is a way. Will ఉండాలి కదా, స్ట్రాంగ్ డిటర్మినేషన్ ఉండాలి. ఒక్కొక్కసారి మన స్టేట్లో చాలా చాలా లాంగ్ క్రితము, అప్పటికి మీరు పుట్టారో లేదో, there was a state emergency ఉండింది. ఎమర్జెన్సీ అంటే we say governor rule. National level emergency వస్తే ప్రెసిడెంట్ రూల్.
ఓకే
ఇందిరాగాంధీ ఉన్నప్పుడు she put a emergency for about a year or so. It was in nineteen seventy five something like that. It was wonderful.
Okay
స్టేట్లో కూడా అంటే ఈ పొలిటికల్ న్యూసెన్స్ ఏం ఉండదు. Straight away governor and the bureaucracy they will directly ఉంటుంది. ఈ మధ్యలో ఈ తమాషా హంగామా ఇదంతా ఉండదు. Things were going on. But whatever, ప్రతి మనిషికి కూడా కొంత పొలిటికల్ ఐడియాలజీ ఉంటుంది. ఫార్చునేట్లీ ఆర్ అన్ఫార్చునేట్లీ వాళ్ళకి అంటే పరిపక్వమైనటువంటి నాలెడ్జ్ ఉన్నా లేకపోయినా కూడా ఒక లీనియన్స్ అంటాము.
కొంతమందికి బీజేపీ అంటే ఇష్టము, కొంతమందికి కాంగ్రెస్ అంటే ఇష్టము. ఆ కారణాలు వాళ్ళకు కూడా సరిగ్గా తెలియదు, తెలుస్తాయో తెలియదో నాకు తెలియదు. నా పాయింట్ ఏంటంటే you just vote వెయ్యి అంతే వదిలేసాయి. ఇంకో పాయింట్, మన దగ్గర ఓటింగ్ కంపల్సరీ కాదు. సో గెలిచిన వాళ్ళు పూర్తిగా గెలిచిన కిందికి లెక్క కాదు.
Okay sir.
Hundred percent కనుక ఓటింగ్ ఉంటే, అంటే వన్ ఆర్ టూ పర్సెంట్ ఏమన్నా సిక్ అయ్యో ఏదన్నా అయితే వేరే సంగతి. అట్లీస్ట్ ఒక నైంటీ ఫైవ్ పై పర్సెంట్ పైన కనుక పోల్ అయితే ఓట్స్ అన్నీ, that is the real test. మనకెంత అయింది? ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఎంతో అయింది.
Okay
forty eight పర్సెంట్తోని సగానికన్నా తక్కువతోనే నేను గెలిచినా అని వాడని చెప్పుకోవడానికి కొంచెం ఏమైనా ఎస్ఎస్బిబి ఉండాలి కదమ్మా.
సార్, మీరంటే ధైర్యంగా అనగ అనగలుగుతారు సార్, కానీ అందరూ అనలేరు కదా సార్.
అనలేరంటే ఇప్పుడు నేను ఎవరి పట్ల నాకేమీ ద్వేషభావం కాదు, it's academic debate పాయింట్లో చెప్తున్నాను.
Okay sir.
నీవు రెండు అడుగులు జంప్ చేసి నేను లాంగ్ జంప్ చేశానంటే ఎట్లా? With less than fifty percent voting you declare that you you feel that you are a winner.
Okay.
No,
అంటే మరి ఓవరాల్ గా మరి ఏ విధంగా ఉంటే బాగుంటుంది అంటారు?
voting should be made compulsory. ఒకవేళ ఓటింగ్ అయిపోతే గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే ఇంక్రిమెంట్ కట్ చేయాలి, నాన్ గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే రేషన్ కార్డు సీజ్ చేయాలి. చచ్చినట్టు వేస్తారు. ఈ చీరలు పంచడాలు, డబ్బులు పంచడాలు, ఈ నాన్సెన్స్ ఉండకూడదు.
ఓకే సార్, ఇలాంటి చేంజెస్ తీసుకోవాలి.
సంస్కరణలు అవసరం కదమ్మా.
రైట్ సార్.
ఇవన్నీ తెలియదని కాదు, తెలిసి కూడా
బట్ అవి అవి ఇంప్లిమెంట్ అవ్వడానికి కూడా నాకు తెలిసి
దే వాళ్ళకి విల్ లేదు, విల్ లేదు, మనకి కెపాసిటీ లేదు. ఇప్పుడు మీరు నేను ఎమ్మెల్యే గిరి చేయగలము, ఎంపీ అయినా చేయగలము, not a very big thing. Maybe higher పొజిషన్లు ఇంకా వే వేరే సంగతి. మినిస్టర్ మినిస్టర్ ఏముంది, ఐఏఎస్ ఆఫీసర్ని పిలుస్తాడు, తెలియంది తెలుసుకుంటాడు, ఏదో డెసిషన్ ఇస్తాడు. ఇదేం పెద్ద బ్రహ్మ విద్యం కాదు కదా. కొంచెము సొసైటీ మీద అవేర్నెస్, జనరల్ నాలెడ్జ్ ఉండి కొంచెం clarity of mind, clarity of speech, కొంచెం సర్వీస్ ఓరియంటేషన్ ఉంటే ఎనీబడి can become.
Okay sir.
కానీ అలా లేదు కదా. డబ్బులు ఉన్నాయా, డబ్బులు గుమ్మరిస్తున్నావా, గెలిచిన తర్వాత నా వాళ్ళకి నేను హెల్ప్ చేస్తున్నానా, నాకు పడని వాళ్ళని అడగొడుతున్నానా, ఇది ఈ స్కీమే నడుస్తూ ఉంది.
అంటే ఓవరాల్ గా పార్టీ అని కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇప్పుడున్న ప్రొసీజర్ కొంచెం వ్యతిరేకం ఒక రకంగా.
డెఫినెట్గా అమ్మా. అంటే it requires an improvement. Review అనే పదం ఉంది, ఫీడ్బ్యాక్ అనే పదం ఉంది. అసలు ఓటర్ బ్యాలెట్ పేపర్లో వాళ్ళ ఇది తీసుకోవాలి, మేనిఫెస్టో మనకి పొలిటికల్ పార్టీ పబ్లిక్కి చెప్తుంది, అది కరెక్టా?
Okay
Voter should tell, voter should give his manifesto to the party.
okay sir.
మనకి రివర్స్లో నడుస్తుంది.
Right
మేనిఫెస్టోలో తర్వాత గెలిచినవి కొన్ని ఇంప్లిమెంట్ చేస్తారు, కొన్ని చేయరు. అది కూడా తప్పే కదా.
right సార్ ఓవరాల్గా
అసలు మేనిఫెస్టోనే ఇది రివర్స్లో ఉంది.
ఓకే సార్. సార్ మరి సరే మీకు ప్రొసీజర్ నచ్చలేదు, అంత నచ్చలేదు, ఫైన్. మరి ఇప్పుడు మూడు ప్రధాన పార్టీల్లో మరి కాంగ్రెస్ నెగ్గింది. మరి కాంగ్రెస్ మరి ఆ నియోజకవర్గానికి సంబంధించి అంటే ప్రజలు ఎక్స్పెక్ట్ చేసినట్లుగా అదే మనకి సర్వీస్ అందే అవకాశాలు ఉన్నాయంటారా మీ దృష్ట్యా?
నియోజకవర్గం ఏం లేదమ్మా, అది కొంతవరకు ఉంది. కానీ బేసిక్గా చీఫ్ ఎవరు, పార్టీ చీఫ్ ఎవరైనా దాని మీదనే ఓట్లు పడతాయి. భారతీయ బీఆర్ఎస్, టీఆర్ఎస్, నేను బీఆర్ఎస్ని కూడా I don't accept.
కాంగ్రెస్
T R S బాగుండింది పేరు, తెలంగాణ రాష్ట్ర సమితి. ఆశ ఎక్కువై బీఆర్ఎస్ అన్నారు, ఉన్నది పోయింది. అంటే my own observation I'm telling.
అంటే చాలా మంది కూడా చాలా మంది కూడా అదే వ్యాఖ్యానించారు.
B R S ఎందుకందండి? ఇది కామన్ సెన్స్ కదా. మనకు సామెత ఉంది, కూట్లో రాయి తిన్నవాడు ఏట్లో రాయి తీశాడు అనేసి.
అదే.
ఏటిలో రాయి చాలా బరువుగా ఉంటుంది, కూటిలోనే వీడి రాయి is unable to spot it. Why B R S అంటే ఆశ ఎక్కువైతే మనిషికి ఎప్పుడో దగ్గర దెబ్బతింటారు.
And
I'm not against any individual, what I'm telling.
Naming బలం కూడా అంటే ఇన్ జనరల్ గా బీఆర్ఎస్ కి టీఆర్ఎస్ కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అన్నది కూడా చాలా పర్సంటేజ్ వరకు నిజం కూడా అయి ఉండొచ్చు. బట్ ఇంకోటి నేమింగ్ బలం కూడా ఉంటుంది సార్ ఇన్ జనరల్ గా మనం చూస్తే ఆ ప్రభావం కూడా పడిందని అన్నారు.
డెఫినెట్గా తెలంగాణ అంటే నాకేదో కొంచెం నేను తెలంగాణ వాసిని కాబట్టి voter, I mean to say కొంత ఇది ఉంటుంది. ये भारत हमको क्या करने का है? I'm an Indian, I'm aware of it, but it comprise of many other states, no, immediately I'm not connected with it. నేను ఇండియను, నా భారత్ అనేది నాకు అది ఉన్నప్పటికీ కూడా ఇవి స్టేట్ ఎలక్షన్స్ కదా. సో నా పార్టీ టీఆర్ఎస్ this one. ఇప్పుడు భారత లెవెల్ పార్టీస్ ఉన్నాయి కదా, B J P, Congress, they are national level parties. ఇంకా అదర్ నేషనల్ లెవెల్ పార్టీస్ ఉన్నాయి. క్రైటీరియా ఉంది, what is a national level party, what is a state level party అనే దానికి ఉంది. నువ్వు ఉన్నది సేవ్ చేసుకోవాలి కదా, కొత్త దానికి పోయి ఉన్నది పోగొట్టుకోవద్దు. సరే, ఇది ఇది ఒక పార్టీకి సంబంధించిన విషయం. పోతే ఒక్కొక్కసారి అనూహ్యంగా విజయం జరుగుతుంది, ఇంకొకళ్ళ అపజయమే మన విజయము. That is how Congress came to power this one.
కొన్ని సందర్భాల్లో నీవు నువ్వు టాలెంటెడ్ అని కాదు కానీ అవతల పర్సన్ నీకన్నా తక్కువ టాలెంటెడ్ కాబట్టి నువ్వు విన్ అయ్యావనే సందర్భాలు ఉన్నాయి.
Because తక్కువ టాలెంటెడ్ అంతే అనే
అయితే ఇప్పుడు ఈ రిజల్ట్ ని కూడా మీరు ఆ ధోరణిలోనే చూస్తారంటారు.
డెఫినెట్గా. అయితే ఇంకో చమత్కారం కూడా ఉందమ్మా. ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు కూడా కొంచెం మన నుంచి పనులు చేయడం వలన ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కూడా ఛాలెంజ్. వాళ్ళకన్నా ఏమి కంపేరిటివ్గా ఏమాత్రం తక్కువ చేస్తే మళ్ళీ వీళ్ళని కూడా they may lose out కదా. వీళ్ళు ఎప్పుడు టెంటర్ హుక్స్ అంటాం మనము, ఎప్పటికీ they have to be on on care, full కేర్లో ఉండాలి.
Right sir. Okay okay.
అంటే ఈసారి ఏంటంటే ఇప్పుడు ఈ వీళ్ళందరూ ఇద్దరు కూడా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్, పొలిటికల్ ఎక్స్పీరియన్స్ బాగున్న వాళ్ళే. Whether you take K C R, K C R అనే ఏజ్ కూడా ఎక్కువ, పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉంది, టీడీపీ అవి everything he has done it. Even Revanth Reddy also he's from R S S background.
Okay
అంటే ఆర్ఎస్ఎస్ అంటే నేను రాంగ్ రైట్ అని కాదు, కొంత భారతీయత, కొంత ఇండియనిజం ఇది ఉంది. టీడీపీలో ఉన్నాడు, ఇండిపెండెంట్గా ఉన్నాడు, అండ్ వేరియస్ పార్టీస్లో, and it all adds to the experience. మళ్ళీ వీళ్ళ మీద కేసులు ఉంటే కూడా they continue. ఇది ఒక విచిత్రం, మన దేశంలో జరుగుతుంది, వేరే దేశాల్లో జరగకపోవచ్చు అనుకుంటా.
okay sir.
Pending కేసులు ఉన్నా కూడా These people run. But anyway, capacity ప్రకారంగా even the present C M is also not bad. So మీకు జూబ్లీ హిల్స్లో గెలవడము లోకల్ క్యాండిడేట్ని బట్టి ఉండదు నాకు తెలిసి. మేబీ ఉన్న ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంటుంది, sixty seventy percent based on the chief minister, based on the party అని నా
Right sir. ఓకే, ఈ ఎలక్షన్స్ కి సంబంధించి అయితే ఇది ఒక ఒక వర్డిక్ట్ లాగా మీరు చెప్పేశారు.
యా ఇది యా ఆ తర్వాత పవర్లో ఉన్న పార్టీస్కి ఎంతో కొంత ఎడ్జ్ ఉంటుంది, అది పనిచేస్తుంది.
ఓకే
అది
రైట్ సార్. అలాగే దీంతో పాటు బీహార్ ఎలక్షన్స్ లో కూడా అనూహ్యమైన మార్పు చోటు చేసుకుందని విన్నాం సార్. అసలు ఎవ్వరు ఊహించినంత విధంగా అక్కడ మార్పులు రావడము, అసలు ఈయనే గెలుస్తారు అనుకున్నప్పుడు ఆయన కొంచెం ఓడిపోవడము, నితీష్ గారు రావడం, అంటే ఆ పార్టీ గురించి చాలా హైప్ వచ్చేసింది. బీహారీలు అని చెప్పేసి, అంటే బీహారీలు ఓటు వేశారని చెప్పేసి, అంటే ఎప్పుడు లేనంతగా లాస్ట్ టైం ఒక సీట్తో ఒక్క సీట్ వచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఇన్ని సీట్లు వచ్చాయని చెప్పేసి కూడా చాలా చర్చ అయితే జరుగుతుంది సార్. మరి ఆ బీహారీలు
ఇప్పుడు మీరు హైదరాబాద్లో చాలామంది బీహారీలు ఉన్నారు, ఫర్ your information. మీరు ఎక్కడ చిన్న చిన్న ఉద్యోగాల్లో ఎక్కడ చూసినా కూడా you find Biharis, Oriya వాళ్ళు అంటున్నారు.
right sir.
బీహారీస్ ఏంటంటే కొంచెం బ్యాక్వర్డ్ స్టేట్ అనేసి ఒక ఫీలింగ్. నేను మార్నింగ్ I was Nitish గురించి నాకు ముందు కూడా కొంత ఐడియా ఉన్నప్పటికీ కూడా he is an engineer by qualification, is an engineer. ఆయన ఒకసారి తప్ప ఎప్పుడు కూడా ఎమ్మెల్యేగా గెలవలేదు. But I is a successful party leader
Okay
and he speaks well. Oratory skills కొంతమందికే ఉన్నాయి ఆరేటరీ స్కిల్స్.
okay
మనకి పాత రోజుల్లో బీజేపీలో Pramod Mahajan is a good speaker like Sushma Swaraj.
okay
ఆ తర్వాత ఇప్పుడు బీజేపీ బెంగళూరు నుంచి ఒక యంగ్ ఎంపీ ఉన్నాడు, Deepak, I don't exactly get the name.
okay
అంటే ఆరేటరీ స్కిల్స్ ఉండాలమ్మా.
okay sir.
పార్టీని పార్టీని మీరు సమర్థించి మాట్లాడే కలగడము, ఏ ప్రశ్న పబ్లిక్ నుంచి వచ్చినా కూడా దాన్ని సమర్థంగా తిప్పి తిప్పికొట్టడం అంటే వాళ్ళని కన్విన్స్ చేసేటువంటి కెపాసిటీ ఉండేవాళ్ళు, we say rank and file, అటువంటి వాళ్ళు పార్టీలో ఉండాలి.
Okay sir.
కానీ మన దగ్గర పాలిటిక్స్ అంటే ఇన్ని డిఫరెన్స్ ఏంది అంటే ఒకరిని పైకి లేపడము, ఇంకోళ్ళని దించడము, ఒకరికి ద్రోహం చేయడము, ఒకరికి ఏదో అనుకూలంగా ఉండడము, అది ఎక్కువైపోయింది. కనుక దాన్ని తట్టుకొని నిలబడే వాళ్ళు, ఒక మర్యాద మనానం ఉండేవాళ్ళు వీటికి వెళ్ళరు. వాళ్ళు ఏదో ఉద్యోగం చేసుకొని సింపుల్గా ఉంటారు. వాళ్ళు ఈ పని చేయలేరని కాదు. చీఫ్ మినిస్టర్ అయితే మట్టుకు ఏముందమ్మా, it's a committee, secretaries ఉంటారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, పాయింట్ వస్తుంది, డిస్కస్ చేస్తాము, ఇలా చేద్దామని యునానిమిటీ తెచ్చుకొని you can do it, anybody can do it. Choice ఇస్తే. అసలు నన్ను అడిగితే ఆ నెలకొక చీఫ్ మినిస్టర్ని మార్చాలి.
అయ్యో sir,
No no all people get experience కదా.
కానీ పాసిబిలిటీ అలా ఉండదు కదా సార్.
మీరు పా ఉందమ్మా చెప్తా మీకు, యూనివర్సిటీస్లో హెచ్ఓడి అని ఉంటారు, all are professors, but H O D is in turns. వాళ్ళకు వన్ ఇయర్ హెచ్ఓడి చేసిన తర్వాత he again becomes a professor, ఇంకో ఆయన హెచ్ఓడి చేస్తాడు.
Okay
So within the professor H O D is in rotation.
Okay sir.
Among M L As or among ministers, C M should be on rotation so that many people have that exposure of being a C M. అల్టిమేట్గా మనం ప్రజాసేవ చేస్తున్నామా లేదా అనేది ప్రశ్న. బ్రాడ్గా చూస్తే చేయట్లేదు.
Okay sir. But అంత ధైర్యం చెప్పేంత ధైర్యం కూడా ఎవరికి ఉండదు సార్.
ఉండదంటే కొంతమందికి లోపల ఉంటుంది, మీదికి చెప్పరు. మీదికి చెప్పినా ఏమీ ఒదగదు,
జరిగేది ఏమి ఉండదు.
ఉండదు.
మళ్ళీ రిటర్న్ లో మనకు నెగటివిటీ, అలా మాట్లాడాడు ఇలా మాట్లాడాడు అని చెప్పేసి.
అదేమని అనుకోండి, దానికి మనకి సంబంధం లేదు అని కొంతమంది ఎస్ఎస్ మీరు బాగానే చెప్పారని అంటే మీకు వ్యూస్ కానీ ఇవన్నీ ఉంటుంటాయి కదా దాంట్లో. No, it's a there is a point, whether is a point or not.
Okay okay okay
Bullet point చెప్పాలి ఇప్పుడు ఊరికే Point of view ఒకటి, బుల్లెట్ పాయింట్ దాంట్లో దాంట్లో తార్కికత కానీ యథార్థం ఉందా లేదా.
point of view.
లేకపోతే నన్ను మీ వ్యూయర్స్ ఎవరిని అడిగినా కూడా I will convince. అంటే I stand by what I say
Okay okay sir.
కదా. ఇవన్నీ కామన్ సెన్స్ మ్యాటర్స్ అని నన్ను అడిగితే. కామన్ సెన్స్ లోపించింది, ఇంకొకటి స్వార్థము. స్వార్థం పెరిగింది, కామన్ సెన్స్ లోపించింది. కామన్ సెన్స్ ఉన్నా కూడా స్వార్థము కామన్ సెన్స్ని డామినేట్ చేస్తుంది.
Okay sir.
ఇక how things will be improved అంటే ఇప్పటికీ మనం మన చాలా సామెతలు ఉన్నాయి, అంబలి గారకుండా అనేసి. అంబలి తాగినప్పుడు మూతి నుంచి అంబలి గారకూడదు కదా, అసహ్యంగా ఉంటుంది కదా.
Right
అంబలి గారకుండా అన్న టైప్లో మినిమం నడుస్తూ ఉంది. కానీ ఇంకా we can improve, we can do lot better administration, we can bring a lot much betterness.
మరి బీహార్లో జరిగిన ఎలక్షన్స్ లో అది ఫేర్ ఇనఫ్ అనుకోవచ్చు సార్ మీరు?
అది I have not much gone into it, but Nitish is a good leader.
Okay
అదంటే నేను ఎప్పటి నుంచో ఉన్నారు ఆయన. And today I was seeing that he's an engineer, morning paper చూస్తే. అండ్ ఆయన ఎలక్షన్ ఒకేసారి గెలిచాయట. మన దగ్గర కూడా వెంకయ్యనాయుడు గారు ఎప్పుడు చాలా తక్కువ ఎలక్షన్స్ గెలిచాడు ఆయన. ఆయన ఎప్పుడు ఈ రాజ్యసభ లేకపోతే M L C something like that. But ఆయన కూడా చమత్కారంగా మాట్లాడతాడు, రైమింగ్ వర్డ్స్తోని, అదర్ థింగ్. సో ఒక దగ్గర సీల్ చేస్తారు మా పాలిటిక్స్లో ఏంటంటే వైస్ ప్రెసిడెంట్ దగ్గర సీల్ చేశారు, ప్రెసిడెంట్ ఇవ్వాలి ఆయనకి,
ఓకే సార్.
వెంకయ్య నాయుడికి వైస్ ప్రెసిడెంట్ ఇంక నువ్వు చాలనేసి.
ఓకే ఓకే.
అంటే థ్రెట్ ఉంది అనుకున్నప్పుడు మనిషిని పైకి రానివ్వరు. వీడు నన్ను
జనరల్గా ఎక్కడైనా జరుగుతున్నాయి, ఎక్కడ కూడా జరుగుతున్నాయి.
ఇంకా ఎక్కువ జరుగుతాయి. అంటే మనల్ని మించిపోతాడేమో అంటే మన షోల్డర్ వరకు రాణిస్తాము, మన హెడ్ లెవెల్కి రానివ్వము. మ్యాక్సిమం ఇది కూడా మ్యాక్సిమము, లేకపోతే కిందికే.
Right sir.
No, that is not going on. ఇది ఇప్పటి నుంచి కాదు, మహాభారత టైంలో నుంచి ఇదే. అంటే మానవుని చరిత్రలో ఇంత ఇదే, ఎక్కడ చూసినా కూడా ఇదే ఉంటుంది.
రైట్ సార్. ఓవరాల్ గా ఎలక్షన్స్ కి సంబంధించి మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏది కరెక్ట్, ఏది రాంగ్, ఎలా చేస్తే బాగుంటుంది అనే దాని గురించి చక్కగా వివరించారు sir.
యా,
Thanks.
thank you.